ఆలేరు మండలంలోని కొలనుపాకలో ఉప్పుగడ్డ శివాజీ యూత్ ఆధ్వర్యంలో దేవీ నవరాత్రి ఉత్సవాలను నిర్వహిస్తున్న నేపథ్యంలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొలనుపాక గ్రామంలో ఉప్పుగడ్డ శివాజీ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుర్గామాత వద్ద గ్రామ యువ నాయకులు భీమకోని సంతోష్ గౌడ్ అన్న ప్రసాద వితరణ చేయగా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో శివాజీ యూత్ అధ్యక్షులు సిరంచి నరేష్, వడ్ల కార్తీక్, భోలా మల్లేష్, పెద్దబోయిన సంపత్, రుద్ర అశోక్ తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.